Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 59వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. హంసః పద్మవనం సమిచ్చతి యథా నీలాంబుదం చాతకః కోకః కోకనద ప్రియం ప్రతిదినం చంద్రం చకోరస్తథా చేతో వాంఛతి మామకం పశుపతే చిన్మార్గమృగ్యం విభో గౌరీనాథ భవత్పదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. ఈశ్వర, హంసలు తామర పద్మములను, చాతక పక్షులు మేఘములను, చక్రవాకములు సూర్యుని, చంద్రుని చకోర పక్షులు కోరు చందమున నా మనస్సు నీ మృదువైన పాద పద్మములను సేవించి తరించుటకు కోరుచున్నది స్వామి. నీ సేవాభాగ్యము నాకు కలగజేయము ఓ శివా. హంసలు పద్మషండముల అంబుద పంక్తిని చాతకంబులు స్నాంసుని చక్రవాకములు చంద్రుని చారు చకోరం కంబులా శంసన చేయురీతి మది శంకర పావన పాద పద్మ శుభ్రాంశు సుధామరంద మధుపానము గోరుచునుండే ఈశ్వరా. ఈ శ్లోకంను తెలుగులో రాసినది తల్లాప్రగడ భవానీ శంకరం గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.